మీ పేరు?
నా పేరు కరవ జ్యోతిర్మయ అండి. మేము ఒంగోలు నుంచి వచ్చామండి.
ఎక్కడి నుండి వచ్చారమ్మా మీరు? ఏదైనా సమస్యతో వచ్చారా మీరు ఇక్కడికి?
అవునండి, పామూరులో, ప్రకాశం జిల్లా పామూరులో మా స్థలం కబ్జా జరిగిందండి. మేము ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని అందరినీ ఆశ్రయించాను, కానీ మాకు అక్కడ న్యాయం జరగలేదండి. అందుకని మా సమస్య అనేది nara lokesh గారికి చెప్పుకుందామని వచ్చామండి.
అంటే మరి ఇప్పుడు nara lokesh గారిని కలిశారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. మా సమస్య సగం పరిష్కారం అయినట్టే అనిపిస్తుంది. అంతే.
అంటే మీ సమస్యని ఎలా విన్నారు ఆయన?
సానుకూలంగా స్పందించారండి. స్టడీ చేస్తానని చెప్పారండి. అంతే.
మీ స్థలం అనేది ఎప్పుడు కబ్జా జరిగిందమ్మా?
అంటే మా నాన్నమ్మ గారిదండి ఆ స్థలము. 2015 నుంచి నేను తిరుగుతానే ఉన్నానండి. అప్పటి నుంచి నాకు ఏ న్యాయం జరగలేదండి.
మరి ఈ ప్రభుత్వం వచ్చింది కదా, మీకు న్యాయం జరుగుతుందని మీరు నమ్ముతున్నారా?
తప్పకుండా న్యాయం జరుగుద్దనే అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చానండి నేను.
ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి మీరు?
ప్రభుత్వం బాగుందండి. nara lokesh గారు ఇంకా మంచి కార్యాచరణ చేపట్టాలని కోరుకుంటున్నానండి.
Okay, thank you.